గంగావతరణము యొక్క కథ విన్నంత మాత్రము చేత కొన్ని వందల జన్మముల క్రింద చేసినటువంటి పాపముల యొక్క సంచితము భస్మమైపోతుందని చెప్పారు. అంత పరమ పవిత్రం. శ్రీమద్ రామాయణం బాలకాండలో వాల్మీకి మహర్షి చెప్పుకున్నారు గంగావతరణ ఘట్టాన్ని. నిష్కారణంగా చెప్తారా? దాని వెనకాతల ఎంత పవిత్రత లేకపోతే ఈ కథ చెప్పారు. రాముడు ఒకటికి పది మార్లు అడిగి చెప్పించుకున్నాడు విశ్వామిత్రుడి చేత. విశ్వామిత్రుడు ముందు సంక్షిప్తంగా చెప్పాడు గంగావతరణాన్ని, ఒప్పుకోలేదు రామచంద్రమూర్తి. నాకు ఇంకా వినాలనుంది గురుదేవా, త్రిపథగగా అసలు ఆ గంగ ఎందుకు అవతరించింది నాకు చెప్పవలసింది అని గురువు యొక్క పాదములు పట్టి ప్రార్థిస్తే తన శిష్యుని యొక్క దైన్యమును చూసి ఉండలేక, ఆయన యొక్క ఆర్తిని చూసి చెప్పకుండా ఉండలేక, నిండిపోయినటువంటి బిందె అంచుల నుండి నీరు కారిపోయినట్లు తాను అనుభవించినటువంటి భగవంతుని యొక్క వాత్సల్యాన్ని గుణాన్ని తనలో దాచుకోలేక విశ్వామిత్రుడి యొక్క నోటి నుండి వాక్కులై ప్రవహిస్తే వచ్చినటువంటి కథ గంగావతరణం. అంత పరమ పవిత్రమైనటువంటి గంగావతరణం గురించి ఒక మాట చెప్తారు. ఏమా మాట? భజగోవింద స్తోత్రంలో ఆనందగిరి ఒక శ్లోకం చెప్తారు. భగవద్గీత కించితి దీత గంగాజలలవ కణికాపీత సకృదపేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. యమధర్మరాజుతో చర్చ ఉండదుట. ఏంటంటే యమధర్మరాజుతో చర్చ చేయడం ఎప్పుడైనా పిలిచామా డిస్కషన్స్ కి అంటే ఉంటుంది చర్చ. ఎప్పుడు ఉంటుంది? చిట్ట చివరి కాలంలో ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు ఆయన ప్రతినిధులుగా ఆయన భటులు వస్తారు. వచ్చి పాశములు వేసి లాగుతూ ఉంటారు. బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను నాటికిపుడి నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటారు. ఆ పాశాలు వేసి లాగేస్తుంటే కపవాత పైత్యములు ప్రకోపించేస్తే ఆ ప్రాణవాయువు వ్యానం దొరకకుండా అటు ఇటు పరిగెడుతుంటే భయంకరమైన రూపాలతో భటులు లాగేస్తుంటే నా వాళ్ళున్నారు నా వాళ్ళున్నారు నేను రాను రేను రానని జీవుడు ఏడుస్తుంటే ఆనాడు చర్చ అవుతుంది. అంత బాధ అక్కర్లేదు అసలు యమధర్మరాజు గారు దగ్గరికి రావలసిన అవసరం ఉండదట. సాక్షాత్తుగా పార్వతీ పరమేశ్వరులు వచ్చి దర్శనమిచ్చి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటుంది మృత్యుంజయ మహామంత్రం. పండిపోయిన దోస పండు ముచికి నుంచి విడిపోయినంత తేలికగా పాంచభౌతికమైనటువంటి శరీరములోంచి ప్రాణము విడువడి పరమాత్మ యొక్క పాద సన్నిధానమును చేరుకునేటటువంటి అనాయాస మరణము లభించాలంటే ఎక్కడెక్కడ భగవద్గీతలోని ఒక్క శ్లోకమును అర్థము చేసుకుని చదివి అనుష్ఠానము చేసిన గంగాజలలవ కణికాపీత ఒక్క గంగ చుక్క నోటిలోకి స్వీకరించిన క్రియతే తస్య మురా, ఒక్కసారి జీవితంలో మురారి అంటే మురా అంటే రాక్షసిని సంహరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అర్చనము చేసిన క్రియతే తస్య యమేన నచర్చ, అటువంటి వారికి యమధర్మరాజుతో సంవాదం లేదుట. అందున పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో అసుర సంధ్య వేళలో పరమశివుడు ఇటుపక్కన, అటుపక్కన హనుమ, వెనక సుబ్రహ్మణ్యుడు, ఇంతమంది మహాభాగవతులు కూర్చున్నటువంటి పరమ పవిత్ర ప్రాంగణంలో గంగావతరణ కథాఘట్టాన్ని వినడం అంటే అది శివానుగ్రహం లేకుండా జరిగే విషయమా, చెప్పడం జరిగే విషయమా? అందుకని అందున పవిత్ర వృక్షములు అని ఈ మధ్య తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు. ఇలా ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు ఒకదాని పక్కన ఒకటి నిలబడితే వేప చెట్టు పురుష స్వరూపం, రావి చెట్టు స్త్రీ స్వరూపం. ఈ రెండింటి పక్క నుంచి వచ్చేటటువంటి గాలి చేత సంతానమును పొందడానికి ప్రతిబంధకమైనటువంటి రోగము లోపల ఉన్నట్టయితే అటువంటి రోగమును విరిచెయ్యగలిగినటువంటి ఓషధీతత్వం కలిగినటువంటి గాలి ఆ కొమ్మల మించి వస్తుంది. అందున క్రింద స్వామి సుబ్రహ్మణ్యుడుండగా, పరమశివుడుండగా, సాక్షాత్తుగా దేవతా వృక్షములు ఇక్కడ నిలబడి ఉండగా, అందున పరమశివుడికి హరికేశాయోపవీతి నే పుష్టానాం పతయే నమో నమో అని పేరు. ఆయన ఆకుపచ్చటి ఆ చెట్లన్నీ ఆయన శిరోజములుగా ఉంటాయి. అటువంటి పరమ పవిత్ర ప్రాంగణంలో ఇవాళ గంగావతరణం అనేటటువంటి కథాఘట్టాన్ని చెప్పాలి అని మనం సంకల్పిస్తే అవుతుందా? శివానుగ్రహం ఉంటే ఆ స్వామి పలికించుగాక అని ప్రార్థన చేసి, సరే ఇంతకన్నా ఇంట్రడక్షన్లోకి వెళితే సమయం అంతా దానికే సరిపోతుంది కనుక ఆ గంగావతరణ ఘట్టాన్ని ప్రస్తావన చేసే ప్రయత్నాన్ని చేస్తాను. శ్రీమద్ రామాయణంలో బాలకాండలో రామచంద్రమూర్తి తాటకా సంహారం చేసిన తరువాత విశ్వామిత్ర మహర్షితో కలిసి బయలుదేరి వెడుతున్నారు. వెడుతున్నప్పుడు శోణానదీ తీరంలో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు అడిగారు, అసలు ఈ గంగ ఎందుకు అవతరించింది? ఈ గంగ స్వర్గలోకం నుంచి భూమి మీదకి ఎందుకు పడింది? అలా పడినప్పుడు వచ్చినటువంటి అవరోధములు ఏమిటి? ఎందుకు రావలసి వచ్చింది? నాకు ఈ కథాఘట్టాన్ని వివరించవలసింది అని అడిగారు. విశ్వామిత్ర మహర్షి సంక్షిప్తంగా ఆ కథని వర్ణించారు. కానీ రామచంద్రమూర్తికి తెలుసుకోవాలనేటటువంటి కుతూహలము పరిపూర్ణముగా ఉన్నవారు కనుక నాకు దీని చేత తృప్తి లేదు, ఈ గంగని త్రిపథగా అని పిలుస్తారు. అంటే ఆకాశములో ప్రవహించినప్పుడు మందాకిని, భూమి మీద ప్రవహించినప్పుడు భాగీరథి, పాతాళంలో ప్రవహించినప్పుడు భోగవతి అని మూడు పేర్లు. అందుకని త్రిపథగా అంటారు. దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, నాకు చెప్పవలసింది అని అడిగారు. అడిగితే విశ్వామిత్ర మహర్షి దాన్ని పూర్వోత్తర భాగముల కింద రెండు కింద చెప్పారు. ఎంత చిత్రం అంటే అసలు ఇది చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు విశ్వామిత్ర మహర్షి నోటి వెంట అనుకోకుండా పక్క పక్క సర్గంలో రెండు పరమాద్భుతమైనటువంటి విషయములు ప్రస్తావన చేయబడ్డాయి. ఒకటి కందోత్పత్తి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎలా జన్మించారనేటటువంటి రహస్యాన్ని ముందు సర్గంలో చెప్పారు. ఎందుకని హిమవంతుడనేటటువంటి పర్వతరాజుకి మేరువు యొక్క కుమార్తె అయినటువంటి మనోరమ భార్య. ఆ భార్యాభర్తలిద్దరికీ కూడా ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు గంగ, రెండవ కుమార్తె పేరు ఉమ. రెండవ కుమార్తె అయినటువంటి ఉమ పరమశివుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి అపర్ణయ్యి స్వామికి భార్య అయింది. అందుకని పార్వతీ పరమేశ్వరులు అయ్యారు వాళ్ళిద్దరు. పెద్ద కుమార్తె అయినటువంటి గంగ దేవతలు వచ్చి ప్రార్థన చేశారు హిమవంతుణ్ణి, మాకు దేవతా కార్య నిమిత్తమై ఈ గంగ మాకు కావలసినటువంటి అవసరం వచ్చింది, అందుకని మాతో పంపించమని. హిమవంతుడు అంగీకరించాడు. ఆనాడు గంగని దేవలోకానికి తీసుకుని వెళ్ళారు దేవతలందరూ. అందుకని దేవలోకంలో ప్రవహిస్తుండేది గంగ. భూమి మీద కాని రసాతలంలో కాని అప్పటికి గంగానది లేదు. అటువంటి పరిస్థితులలో ఒక విచిత్రమైనటువంటి సమయం ఆసన్నమైంది. అందులో అయోధ్య నగరాన్ని సగరుడనేటటువంటి ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన పేరే సగరుడు. గరం అంటే విషం. విషము లోపల ఉన్నాడు ఉన్నవాడు కాబట్టి సగరుడని పేరు. అదేంటంటే విషం లోపల ఎందుకుంది అంటే ఆ వంశంలో ఒక విచిత్రమైనటువంటి విషయం జరిగింది. అసితుడు అని సగరుని యొక్క తండ్రి, ఆయన హిమాలయ పర్వత ప్రాంతంలో కూర్చుని భృగు మహర్షి యొక్క ఆ ప్రస్రవణం మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్నటువంటి సమయంలో ఆ రాజు యొక్క ఇద్దరు భార్యలు గర్భవతులయ్యారు. కానీ పెద్ద భార్య రెండవ భార్యకి కుమారుడు జన్మించకూడదనేటటువంటి ఆక్రోశంతో విషాన్ని పెట్టింది. ఈ విషయం తెలియనటువంటి ఈ రెండవ భార్య వెళ్ళి భృగు మహర్షి యొక్క పాదముల మీద పడి వేడుకుంది. భృగు మహర్షి త్రికాలవేది కనుక ఆమె కడుపులో పెరుగుతున్నటువంటి పిండమును సంహరించడానికి విషప్రయోగము జరిగిందని గుర్తించి అమ్మాయికి అపారవంతమైన తేజోవంతుడు కీర్తివంతుడు అయినటువంటి కుమారుడు జన్మిస్తాడు. కానీ విషముతో జన్మిస్తాడు కాబట్టి గరముతో కూడిన వాడు కనుక సగరుడు అవుతాడని పేరు పెట్టారు. అదిగో ఆ సగరుడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు కేశిని. ఆవిడ గొప్ప ధర్మశాస్త్రం తెలుసున్నటువంటి వ్యక్తి, మహాపతివ్రత, సాధ్వి. రెండవ భార్య పేరు సుమతి. ఈవిడ గరుత్మంతుని యొక్క సోదరి అంటారు. ఈ ఇద్దరు భార్యలలో రెండవ భార్య అయినటువంటి సుమతి అపారమైనటువంటి సౌందర్య రాశి. చాలా జాగ్రత్తగా కథాగమనాన్ని మనం అర్థం చేసుకోవాలి. పెద్ద భార్య ధర్మశాస్త్రమునందు ప్రవీణురాలు, గొప్ప ప్రవర్తన కలిగినది. రెండవ భార్య సౌందర్య రాశి. ఒక ఒకరు ధర్మమునకు పెద్దపీట, ఒకరు బాహ్య సౌందర్యమునకు పెద్దపీట. ఇద్దరూ రాజుకి భార్యలు. కానీ అసలు భార్యని స్వీకరించడం అనేటటువంటిది శాస్త్రంలో దేనికి అంటే పుత్ర సంతానమును పొందుట కొరకు. అందుకని సచేల స్నానం చేస్తారు. రఘువంశంలో కాళిదాస మహాకవి చెప్తారు, రఘు మహారాజు గారు భార్యతో కలిసి ఎందుకు జీవితం చేశారు అంటే కుమారుణ్ణి పొందుట కొరకు అన్నారు. అందుకని అటువంటి పుత్ర సంతానమును పొందుట కొరకు ఇద్దరు భార్యలను స్వీకరించినప్పటికీ కూడా సగర చక్రవర్తికి సంతానం కలగలేదు. కొంతకాలం యవ్వనం గడుస్తున్నంతసేపు భార్యలతోటి వ్యామోహముతో కూడిన జీవితము జరిగిపోతుంది. కానీ కొంతకాలము గడిచిన తరువాత అదే కాలము మార్పు తీసుకొస్తుంది. అందుకే వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో అంటాడు, కాలో హి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగతః. కాలము చాలా బలవత్తరమైనటువంటిది. అది అదే పుణ్యపాపాలకు ఫలితాన్ని ఇస్తుంది. ఇవాళ సంతోషంగా ఉంటుంది, మీరు ఒక రోజున ఇవాళ చాలా సంతోషంగా ఉంటుందని నిద్రలేస్తారు, చాలా దుఃఖంతో నడుస్తుంది. ఈవిడ ఎలా ఎందుకు నడుస్తుంది? నరాణం పరతంత్రాణం, మనం చెయ్యగలిగినది ఏం లేదు. కాలోహి బలవాన్ కర్త, కాలం నడిపిస్తుంది. ఆ కాలచక్ర పరిభ్రమణంలో సగర చక్రవర్తికి ఆర్తి కలిగింది. అయ్యో, నాకు బిడ్డలు కలగలేదు, నా వంశం నిలబట్టం లేదు, రాజ్యాన్ని నా తదనంతరం పరిపాలన చేసేవాడు ఎవరు అని. ఆనాడు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే రాజులు చేసినటువంటి పని పరమేశ్వరుడి యొక్క పాదములు పట్టుకునేవారు, పెద్దలైనటువంటి మహర్షుల యొక్క పాదములు పట్టి పూజ చేసేవారు. అందుకని వెంటనే హిమవత్ పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ భృగు ప్రస్రవణము అనేటటువంటి ఒక పర్వతం మీద కూర్చుని అపారమైనటువంటి తపస్సు చేశాడు నూరు సంవత్సరములు. భృగు మహర్షి గొప్ప ధర్మవేత్త. ఆయన ప్రీతి చెందారు. ప్రీతి చెంది మహారాజు గారి దగ్గరికి వచ్చి అడిగారు, సగర, నీకు అపారమైనటువంటి తేజస్సు కీర్తి కలగాలని ఆశీర్వచనం చేస్తున్నాను. దీనితో పాటుగా నీ ఇరువురు భార్యలలో ఒకరికి వంశకరుడైన కుమారుడు జన్మిస్తాడు. ఆ మాటలు చూడండి ఎలా ప్రయోగిస్తారో. ఒకరికి వంశకరుడైన కుమారుడు. వంశకరుడంటే వాడి వలన వంశము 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 నడుస్తుంది అలా ముందుకి. కొడుకులు కొడుకులకి కొడుకులు, కొడుకులకి కొడుకులు, మనవలు మనవలకి మనవలు, అలా నడుస్తూ పెడుతూ ఉంటుంది. అది చూడాలి తండ్రి. అలా ఎంతమందిని చూస్తే అది మహదైశ్వర్యం. తండ్రికి మహదైశ్వర్యం ఏది అంటే తన వంశము యొక్క ఉన్నతిని తాను చూసుకోవడం. అందుకని నీకు వంశకరుడైనటువంటి కుమారుడు ఒక భార్యకి జన్మిస్తాడు. మహోత్సాహవంతులైనటువంటి అరవై వేల మంది కుమారులు ఒక భార్యకి జన్మిస్తారు అంటే చెప్పాడు భృగువు. కానీ ఆర్తి పెరిగిపోయింది ఇద్దరు భార్యలకి. ఎవరికి అరవై వేల మంది కుమారులు పుడతారు, ఎవరికి వంశకరుడైన కుమారుడు పుడతారు? ఇద్దరు గభాలను లేచి అడిగారు భృగువుని, మహానుభావ, మాలో ఎవరికి వంశకరుడైన కుమారుడు జన్మిస్తాడు, ఎవరికి అరవై వేల మంది సంతానం జన్మిస్తారు? ఆయన ధర్మవేత్త, ఆయన ఎందుకు నిర్ణయం చేయాలి? ఆయన అన్నారు, మీలో ఎవరు ఏది కోరుకుంటే అలా జన్మిస్తారన్నారు. అందుకని పెద్ద భార్య ధర్మము తెలిసినదన్నారు, రెండవ భార్య సౌందర్యవతి అన్నారు. చూడండి, ఎక్కడెక్కడ ఏ మాట ఎలా పెట్టాలో, పేరు ఎలా పెట్టాలో కూడా మనకి నేర్పుతారు మహర్షులు. కోసలరాజు కూతురు కాబట్టి కౌసల్య, కేకయరాజు కూతురు కాబట్టి కైకేయి దశరథ మహారాజు గారికి. మరి సుమిత్రకి తండ్రి లేడా? ఉన్నారు కదా రాజుగారు. ఆయన తండ్రి పేరు ఎందుకు పెట్టరు? ఆవిడ తండ్రి పేరు పెట్టరు. మిత్రుడు అని అందరినీ పిలవకూడదు. ఏమంటే మీరు నా మీరు మా మిత్రులండి అనకూడదు, ఎవరిని పెడితే వారిని. మీరు మా స్నేహితులండి అని చెప్పాలి. మిత్రుడు అని చాలా తక్కువ మందిని చెప్పాలి. ఎవరు మిత్రుడు? మితము నుండి రుతమునకు ఎవరు తీసుకుని వెడతారో, మనతో పాటే తిరుగుతూ, మనతో పాటు ఉంటూ, మనతో పాటుగా సహజీవనము చేస్తూ, ఇది జీవితము కాదని పరమేశ్వరుని యొక్క పాదములు పొందడమే మానవ జీవితమునకు ధ్యేయమని తన నడువడి చేత మనకి నేర్పుతూ, తన మాటల చేత మనకి ఎవరు తీర్చిదిద్దుతారో వాడు మాత్రమే మిత్రుడు. మిగిలిన వాడు హితులు అంతే శాస్త్రం. శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్రం, దానికి ఏం భయం లేదు. ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది. అందుకని అటువంటి మిత్రధర్మాన్ని నిర్వర్తించినది కనుక దశరథ మహారాజు గారికి సుమిత్ర. ఆవిడ అందుకే ఎప్పుడెప్పుడు ధర్మం అవసరమో అప్పుడప్పుడు సుమిత్ర మాట్లాడుతుంది రామాయణంలో. రామాయణంలో సుమిత్ర మాట్లాడింది అంటే మీరు ఆ శ్లోకాన్ని మళ్ళీ ఒకసారి చదవాలని గుర్తు. ఆ పేర్లు పెట్టడంలో అలా పెట్టేవారు పూర్వం. అందుకని పెద్ద భార్యని భృగు మహారాజు భృగుని అడిగింది ఆవిడ, ఏమని? స్వామి మునీస్తు వచనం శ్రుత్వా కేశిని రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహ నృపసన్నిధౌ అన్నారు రామాయణంలో. ఆవిడ భృగువుని ప్రార్థన చేసిందిట, నాకు వంశకరుడైనటువంటి కుమారుడు కావాలి అని అడిగింది. ఎందుకు వస్తుంది భార్య భర్త చెయ్యి పట్టి? ఆయన యొక్క వంశమును ఉద్ధరించుట కొరకు. ఇవాళ రేపు తెలిసి తెలియనటువంటి అగత్యంతో కూడిన మాటలు చాలా మంది నోటి వెంట వస్తాయి. రామాయణం ఇతర పురాణాలు ఎర్రశిరాతో అండర్లైన్ చేసి చెప్పే ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. పెళ్లి జరుగుతూ ఉంటుంది, ఎవరైనా పెద్దవాళ్ళు కొత్తగా పెళ్ళైన వధూవరులు వచ్చి నమస్కారం చేస్తే అక్షతలు వేసి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అన్నారనుకోండి, ఆ కన్యాదాత గారి తండ్రి శకున పక్షిలా అక్కడే ఉంటూ మాట్లాడాడు, ఇప్పుడే పిల్లలు ఎందుకండి, వాళ్ళని సంతోషంగా గడపనివ్వండి అంటాడు. ఆ తరువాత అదే తండ్రి వచ్చి కనపడ్డ ప్రతివాడి కాళ్ళు పట్టుకుంటాడు, ఏం చేస్తే మా అమ్మాయికి పిల్లలు పుడతారండి, ఏం చేస్తే మా అబ్బాయికి పిల్లలు పుడతారండి. అనకూడని మాట నోటి వెంట రాకూడదు. ఏ మాట ఎందుకో తెలుసుకుని బ్రతకాలి. స్త్రీ పురుషుని యొక్క జీవితంలో ప్రవేశించేది దేని కొరకు? వంశాన్ని మార్చుకుని, ఇంటి పేరు మార్చుకుని, గోత్రాన్ని మార్చుకుని, వేరొక పురుషుడి చెయ్యి పట్టుకుని ఆ ఇంటికి ఎందుకు వెళ్తుంది? ఆ వంశాన్ని ఉద్ధరించుట కొరకు. అది ఆశీర్వచనం. అందుకే పెద్దలైన వారు లేచి వచ్చి విరగనటువంటి నడుము కలిగిన అక్షతలు చేతపట్టి ఆశీర్వచనం చేస్తున్నప్పుడు శ్రద్ధాభక్తులతో ఔటలు తాల్చి అంగీకరించాలి. చేత కాకపోతే మౌనంగా ఉండాలి. లేనిపోని మాటలు మధ్యలో మాట్లాడకూడదు. అందుకని ఆవిడ ధర్మం తెలిసిన్నది కనుక అడిగింది, నాకు పుత్రం వంశకరం రామ జగ్రాహ సన్నిధౌ, నాకు వంశకరుడైన కుమారుడు కావాలని అడిగింది తండ్రి భర్త గారి కీర్తి నిలబెట్టడానికి. రెండవ భార్య అయినటువంటి సుమతి భృగు మహర్షిని ప్రార్థన చేసింది, నాకు షష్ఠి పుత్ర సహస్రాన్ని, ఎటువంటి పుత్రులు కావాలి? అరవై వేల మంది పిల్లలు కావాలి నాకు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు? మహోత్సాహం కీర్తిమతో జగ్రాహ సుమతిస్తుత, అరవై వేల మంది మహా ఉత్సాహవంతులైనటువంటి కొడుకులు కావాలి. ఇవన్నీ నేను ఇంకా లోపలికి వ్యాఖ్యానం చేస్తే కొందరి మనస్సులు బాధపడతాయి, అందుకని నేను చెప్పట్లేదు. కానండి, కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఆ శ్లోకాన్ని. మహోత్సాహులైన పిల్లలు అరవై వేల మంది కావాలి. అలాగేనన్నారు మహర్షి. విడదీశారు. సంతానం అంటే ఎలా ఉంటుందో చూపించారు. ఇంటికి వెళ్ళిపోయారు రాజ్యానికి. చాలా సంతోషంగా ఉన్నాడు సగరుడు. భార్యలిద్దరూ గర్భాన్ని దాల్చారు. పెద్ద భార్య అయినటువంటి కేశినికి ఒక కుమారుడు జన్మించాడు. ఆయనని అసమంజసుడు అని పేరెట్టారు. ఆ పేరు చూడండి, అసమంజసంగా ఉందండి మీరు చెప్పింది ఘటం. ఆయన పేరు అసమంజసుడు. రెండవ భార్య అయినటువంటి సుమతికి ఒక మాంసఖండం పుట్టింది. దాంట్లో అరవై వేల మంది చిన్న చిన్న పిల్లలు వచ్చారు. అందులోంచి ఋషి వాక్యం ఎక్కడికి పోతుంది? దీక్ష తీసుకున్నవాడు నిత్య తపస్వి, ఎల్లకాలముల యందు మంత్రార్థము లోపల తిప్పుతూ ఉండేటటువంటి స్వభావం ఉన్నవాడు, త్రికాల సంధ్యావేది, వేదం చదువుకున్నవాడు, నిరంతరం వేదాన్ని పలుకుతూ ఉండేవాడు. అటువంటి వారి నోటి వెంట వచ్చినటువంటి మాట సత్యం అవుతుంది. వాళ్ళు సత్యం చెప్పడం కాదు, వాళ్ళు చెప్పినది సత్యం అవుతుంది. శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన అని వర్ణిస్తారు ఆ శ్లోకంలో. అందుచేత మహర్షి చెప్పారు, అదే జరిగింది. అరవై వేల మంది పిల్లలు ఒక మాంసఖండంలోంచి వచ్చారు. వాళ్ళు మరీ చిన్నవాళ్ళు, ఎలా బ్రతుకుతారని ఇప్పుడు మనం అంటున్నామే, ఏదో పిల్లలందరినీ తీసుకెళ్లారంటే ప్రిమెచ్యూర్డ్ బర్త్, అందులో ఏదో ఆ గదిలో పెట్టారు పెంచారని మనం అంటామే. ఆ ప్రక్రియ అంతా రామాయణంలో చెప్పారు. ఈ అరవై వేల మంది పిల్లల్ని తీసుకెళ్లి నీటి భాండంలో పెట్టారు. పెట్టి ఆ పిల్లల్ని పెంచారు. దాదులు పెంచితే అరవై వేల మంది పెద్దవాళ్ళు అయ్యారు. ఇటు అసమంజసుడు పెద్దవాడయ్యాడు. ఈ అరవై వేల మంది పిల్లలు మహోత్సాహులయ్యారు. వాళ్ళకి అన్నిటికీ ఉత్సాహమే. ఇది చెయ్యడమా చేయకపోవడమా వివేకం కాదు, ఇలా అనేటప్పుడు ఉత్సాహం చేసేది ప్రతిదానికి ఉద్రేకమే, అటువంటి స్వభావం. దాంతో వీళ్ళు మహోత్సాహం, కీర్తిమతో జగ్రాహ సోతిస్సు, అటువంటి పిల్లలు పుట్టారు. అందుకని ఇటు పక్క అసమంజసుడు పెద్దవాడయ్యాడు. పేరే అసమంజసుడు కదండి, ఆయనకి యోగ దృష్టి ఉంది. తర్వాత చెప్తారు రామాయణంలో దాన్ని. ఆ అసమంజసుడికి ఒక విచిత్రమైన లక్ష-, లక్షణం ఉండేది. పిల్లలందరినీ పిలిచేవాడు రాజ్యంలో ఉన్న వాళ్ళని, ఒరే రండిరా, మనందరం సరయూ నది ఒడ్డుకెళ్ళి ఆడుకుందాం అనేవాడు. ఆ పిల్లలందరూ పాపం ఈ అసమంజసుడి వెనకాతలు వెళ్ళేవారు. వెడితే ఈ పిల్లలందరినీ ఆ నదిలో తోసేసి వాళ్ళ మీదకెక్కి తొక్కి చంపేసేవాడు. వాళ్ళు ఊపిరి ఆడక చచ్చిపోయేవారు. సంతోషపడిపోయి ఇంటికి వచ్చేసేవాడు. ఇది చూశారు చాలా కాలం ప్రజలు. వెళ్ళి రాజుగారికి చెప్పారు, అయ్యా మీ కుమారుడు చేసినటువంటి అకృత్యము వలన మా పిల్లలు ఎందరో సరయూ నదిలో మరణిస్తున్నారు. ఇది సగర చక్రవర్తి అంటే. లేకపోతే మహర్షుల చేత చెప్పబడవు ఆ చరిత్రలు. ఇతరులకి ఎటువంటి శిక్షో తన కుమారుడికి అటువంటి శిక్ష. అట్లా రాజ్యములో ఉండేటటువంటి ప్రజలకి ఉపద్రవాన్ని తీసుకొస్తూ ప్రవేశ ప్రవర్తిస్తున్నాడు కనుక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిపాదక పౌరాణామహితో ముక్తో పుత్రో నిర్వాసిత పురాణ్ అన్నారు. వెంటనే రాజ్య బహిష్కారం విధించాడు సగరుడు. నువ్వు రాజ్యంలోంచి వెళ్ళిపో అరణ్యాలకన్నాడు. వెళ్ళిపోయాడు అసమంజసుడు. ఆయనకొక కుమారుడు ఉన్నాడు, వంశకరుణ్ణి కదండి కోరుకుంది మరి, అందుకని అంశుమంతుడు. ఆ అసమంజసుని యొక్క కుమారుడి పేరు అంశుమంతుడు. ఆ అంశుమంతుడు మాత్రం సగర చక్రవర్తి దగ్గర ఉండిపోయాడు. అసమంజసుడు అరణ్యములకు వెళ్ళిపోయాడు. చాలా కాలం అయిపోయింది, పెద్దవాడైపోయాడు సగర చక్రవర్తి. ఆయనకి అశ్వమేధయాగం చెయ్యాలనిపించింది. ఏదైనా చెయ్యాలి అని అనిపించగానే ఎక్కడ పడితే అక్కడ చేసేయకూడదు. అందుకే మనకి శాస్త్రం జాగ్రత్తగా చెప్తుంది. వాడు చేసేది పొద్దున్నే పూజ కూర్చుంటాడు, వాడింట్లోనేగా రోజు చేస్తున్నది కాదేంటి, కుదరదు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. నీళ్లు తీసి చల్లుకోవాల్సిందే అయ్యా, లోపల బయట అంతా శుచియగుగాక అదేంటండి మా ఆవిడ తుడిచింది కదా గది, కుదరదు. అశౌచం ఉంది, దాన్ని నువ్వు మంత్రంతో మాత్రమే విరవగలవు. మా ఇంట్లో భూతాలు ప్రేతాలు రావండి, హనుమ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టాం, కుదరదు. ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ చెప్పవలసిందే, దాంతో పాటు వస్తాయి. అందుకని శాస్త్రం అలాగే మాట్లాడింది. అందుచేత వంశకరుడైనటువంటి కొడుకు కనుక అంశుమంతుడు ఉన్నాడు. ఆ అంశుమంతుడితో అశ్వమేధయాగం చేయాలంటే ఎక్కడ చెయ్యాలని ఆలోచించాడు. ఎక్కడ పడితే ఎక్కడ, ఏది పడితే అది చెయ్యడం కుదరదు. అందుకని అవతల హిమవత్ పర్వతానికి ఇవతల వింధ్య పర్వతానికి మధ్యలో ఉన్న ప్రదేశాన్ని ఆర్యావర్తము అంటారు. అది యజ్ఞభూమి, పరమ పవిత్రమైనటువంటి భూమి. జటావల్లభుల పురుషోత్తం గారు మహానుభావుడు వ్యాఖ్యానం చేశారు ధర్మమంజరిలో. నిజంగా అసలు భారతదేశంలో ఇటువంటి యజ్ఞభూమిలో పుట్టడమే మన అదృష్టం అన్నారు. అందుకని ఇది యజ్ఞభూమి కనుక సగర చక్రవర్తి ఆ ఆర్యావర్తంలో అశ్వమేధయాగం చెయ్యాలని తలపెట్టాడు. దీక్షితుడై రాజు కూర్చున్నాడు. గుర్రాన్ని విడిచిపెట్టారు. దానికి అరవై వేల మంది కుమారులు సగరుల్ని పిలిచాడు సగర చక్రవర్తి. మీరు అరవై వేల మంది ఉన్నారు, మీరందరూ కలిసి ఒక పని చెయ్యండి. ఇంద్రుడు ఎక్కడో దాచుంటాడు భూమి మీద. అరవై వేల యోజనముల విస్తీర్ణము కలిగినటువంటి ఈ భూమండలాంతంతటినీ కూడా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనం చొప్పున వెతికేయండి. ఎలా వెతికేస్తారో తెలుసా? యోజనాయామ విస్తారమేకైకో ధరణీతలం వివిధ పురుష వ్యాఘ్ర వజ్రస్పర్శ సమైర్నఖైహి అన్నాడు. అలా ఇలా వెతకడం కాదు, మీ గోళ్ళు వజ్రాల్లో ఉంటాయి. ఒక్కొక్కడు ఒక్కొక్క యోజనం భూమిని మట్టినంతటినీ పెలగించేయండి, నాగళ్ళు పెట్టి తవ్వేయండి, గుణపాలు పెట్టి చీల్చేయండి. ఎక్కడ దాచాడో వెతికి గుర్రాన్ని పట్టండి, మొత్తం భూమండలం వెతికేయండి, బయలుదేరండి అన్నాడు. అరవై వేల మంది బయలుదేరారు తండ్రి శాసనానికి. యోజనాయామ విస్తారమేకైకో ధరణీతలం, భూమినంతటినీ చీల్చేస్తున్నారు, గుణపాలు పెట్టి తవ్వేస్తున్నారు, గోళ్లతో విచ్చేస్తున్నారు. ఇది చూశారట దేవతలు. చూసి దేవతలందరూ పరుగు పరుగున బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తే వీళ్ళు వెళ్ళడం ఎందుకు అంటే, మనం చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి ఈ రహస్యాలు. కొందరికి ఒక అలవాటు ఉంటుంది, వాడు ఉట్టినే కూర్చుంటాడు, తృణములను గిల్లేస్తుంటాడు, ఇలా కూర్చుంటాడు, అక్కడే ఉన్న గడ్డి పరకల్ని తుంపేస్తూ ఉంటాడు. ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉంటాడు, అక్కడ ఉన్న కొమ్మ వంచి ఆకు తుంపేస్తాడు, ఒకడు మొగ్గ తుంపేస్తాడు. దానికి ఏమీ శాస్త్రంలో నిషిద్ధం, అనవసరంగా ఏదీ చేయకూడదు. అరవై వేల మంది అరవై వేల యోజనముల భూమిని నిష్కారణంగా దున్నేసి తీసేస్తున్నారు భూమిని. అందుకని వెళ్ళారు వాళ్ళు. భూమి యొక్క స్థితి మారిపోతుంది. ఎంతమంది వెళ్ళారట? పన్నెండు మంది ఆదిత్యులు వెళ్ళారు, ఏకాదశ రుద్రులు వెళ్ళారు. పన్నెండు పదకొండు ఇరవై మూడు ఇరవై మూడు మూడు ఇరవై మూడు, దాంతో పాటుగా అష్ట వసువులు వెళ్ళారు. ఇరవై మూడు ఎనిమిది ముప్పై ఒకటి, ఇద్దరు అశ్వినీ దేవతలు వెళ్ళారు. ముప్పై మూడు, ఆ ముప్పై మూడే ముప్పై మూడు కోట్ల దేవతలు. అంటే మొత్తం దేవతాగణాలన్నీ వెళ్ళాయి. ఇది.